చికెన్ కర్రీ చికెన్ కర్రీ ఏ విధంగా స్పెషల్గా రెడీ చేయాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ క్లిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ రకంగా మీరు ట్రై చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా, ముక్క ఎక్కడా కూడా విడిపోకుండా చక్కగా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంతవరకు మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గల్ల సింబల్ని ఆల్ అని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్గా నేను చికెన్కి మసాలాలన్నీ కూడా పట్టించి నేను ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను ఫ్రై చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రై చేసుకుని అది తీసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఒక బౌల్ వేసుకుని బౌల్లో ఆయిల్ వేసుకుని మసాలా దినుసు మనకి మసాలా ఏ అయితే కావాలో అవి వేసుకున్నాను చూడండి. లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, స్టార్ మొగ్గ, బిర్యానీ ఆకు. తర్వాత నేను ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఏ విధంగా అయితే నేను చేస్తున్నాను ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చాలా టేస్టీగా గ్రేవీగా ఉంటుంది చికెన్ కర్రీ. ఇదైతే నేను ఎక్కడైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు జరుగుతాయి కదా, అక్కడైతే ఇదే రకంగా ట్రై చేస్తారు వాళ్ళు. ఈలోపు కావాల్సిన ఐటెం చూద్దాం రండి ఫ్రెండ్స్. కొత్తిమీర, తర్వాత టమాటా సాస్, అంటే అది ఎక్కడ నేను ఇలా వాడతాను కదా అందుకు టమాటా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, సాల్టు, పసుపు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మసాలా పౌడర్ అన్నీ మిక్స్ చేసినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈలోపు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడైతే నేను ఫస్ట్గా టమ్ నెక్స్ట్ నేను టమాటాలు వేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. టమాటాలు వేసుకుని తర్వాత బాగా కలుపుకొని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. తర్వాత చూడండి, నేనైతే ఈ కర్రీ ఇలాగా రెడీ చేసినప్పుడు ఈ రైస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ కర్రీలోకి నేను దీన్ని ఎల్లో రైస్ అంటారు. ఎల్లో రైస్ అంటే సేమ్ మనం లెమన్ రైస్ ఎలా అయితే చేసుకుంటాం అలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. టమాటాలు వేసుకున్నా కూడా మగ్గిపోయినాయి. నెక్స్ట్ అయితే నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనకి పచ్చి వాసన పోవడానికి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను రైస్ అన్నది ఎల్లో రైస్ ఎలా తయారు చేయాలన్నది నేను ఇంకొక వీడియోలో నేను చెప్తాను. ఇది అయితే చూడండి, ఫస్ట్గా ఇలా చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై చేసుకున్నాక నేను ఈ చికెన్ అయితే నేను వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి చికెన్ వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిసిలాగా కలపాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో అయితే చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే మగ్గినాయో. కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర నేను వేసుకున్నాను. వేసుకున్నాక టమాటా సాస్, ఇదైతే మనకు అక్కర్లేదు, మన ఇండియాలో అయితే అక్కర్లేదు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు కారం తినరు ఫ్రెండ్స్, దాని గురించి మేము అది వాడుతాము. చూడండి, సాల్టు సాల్ట్ అనేది మీకు ఎంతైతే సరిపోతుంది అంటారో అంత వేసుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. తర్వాత చూడండి, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, మసాలా పౌడరు, పసుపు, మిరియాల పౌడరు. చూసారు కదా ఫ్రెండ్స్, అవి వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక్క అవి కూడా అలా కలుపుకున్నాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎలాగైతే బ్రౌన్ కలర్లోకి వచ్చినాయో చాలా అంటే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం పైన కొత్తిమీర వేసుకుని అలా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అలా మగ్గాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పుడు వాటర్ వేసుకున్నాను. మీకు ఎంతైతే క్వాంటిటీ పడుతుందో అంత వాటర్ వేసుకుని బాగా కలుపుకున్నాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముక్క కొంచెం ఇలా ఇలా చేయడం వల్ల మీరు అనుకోవచ్చు ఇందుట్లో స్పెషల్ ఏముందని, కానీ ఇలా ఫ్రై చేసి చేసుకోవడం వల్ల నేనైతే మూత వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తాను. మూత ఓపెన్ చేసినప్పటికీ చూడండి ఎంత ఎంత ఇదిగా ఉందన్నది. ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో అన్నది మనం వండుకుంటే, ప్రిపేర్ చేసుకుంటే దాని టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే నేను ఇలా ఫ్రై చేసి వండడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ ఫ్రెండ్స్ మన చికెన్ ముక్క అన్నది విడిపోకుండా ఉంటుంది, తర్వాత టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. తినే కొలది తినాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకుని మళ్ళీ ఒక టెన్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తాను. చూడండి ఎంత గ్రేవీగా ఉందో. ఇక్కడైతే కొంచెం ఆయిల్ తక్కువగా తింటారు కదా, అందుకే నేనైతే ఆయిల్ తక్కువగా వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు మట్టికి కాంటెంట్లో వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని గల్ సింబల్ని ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ ఏ అయినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. నెక్స్ట్ వీడియోలో ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే అంతా కూడా అయిపోయింది. లాస్ట్గా నేను కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.